Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 5వ కీర్తన 7వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 5వ కీర్తన 7వ వాక్యాన్ని చదువుదాం. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ దావీదు మహారాజు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను అంటున్నాడండి. నిజమే నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఆయన మందిరములో ప్రవేశించేటువంటి ధన్యత ప్రభు మనకు అనుగ్రహించాడండి. ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించాడండి. ఇది ఎటువంటిది అని అంటే, ఈ లోకంలో ఎటువంటి విలువైనటువంటివి ఎన్నున్నప్పటికీ కూడా మరి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆ ధన్యత దేనికి కూడా లేదండి. అంటే అంత ప్రాముఖ్యమైనటువంటిది, అంత ముఖ్యమైనటువంటిది దేవుని యొక్క మందిరం. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఆయన కృపాతిశయమును బట్టి, ఆయన కృప ఇప్పుడు అక్కడికి తీసుకొచ్చింది అని అంటే ఆయన సన్నిధికి తీసుకొచ్చింది. ఆయన కృప ఆయన మందిరంలో మనల్ని నిలవబెట్టింది. ఆయన కృప చూడండి, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి మనలను తన పరిశుద్ధాలయము తట్టు చూచి ఆయనను నమస్కరించగలిగినటువంటి ధన్యతను మనకిచ్చింది. కనుక నా దేవుని బిడ్డలారా, ఎంతోమంది ఈ లోకంలో ఉన్నప్పటికీ ప్రభు మనల్ని కోరుకున్నాడు, ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు, తన సన్నిధికి మనల్ని పిలుచుకున్నాడు. ఆయనను స్తుతించే భాగ్యము ఇదిగో పరలోకంలో ఉన్నటువంటి దేవదూతల తర్వాత దేవుడు మనకే ఇచ్చాడు. కనుక ఇటువంటి భాగ్యమును నా దేవుని బిడ్డలారా మనం ఎన్నడూ కూడా వ్యర్థము చేసుకోకూడదండి. దేవుని సన్నిధి పట్ల ఒక మక్కువ చేత, ఒక మనసు చేత దేవుని సన్నిధికి వెళ్ళటానికి ఇష్టపడాలే కానీ సనుగులతో గొనుగులతో మనం వెళితే అది మనకు ఆశీర్వాదకరముగా ఉండదండి. అందుకనే దావీదు అంటాడు కదా, నా బ్రతుకు దినములన్నీ కూడా నేను చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను అంటాడు. కనుక చూడండి, అటువంటి ధన్యత మరి ఆ దావీదు అనుభవిస్తూ ఉన్నాడు. అట్లాగనే మనకు కూడా అటువంటి ధన్యతను ప్రభు ఇచ్చాడు. కనుక ఇటువంటి కృప ఇచ్చినటువంటి దేవునికి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం మందు నాయన నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను కొరకే స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా తండ్రి, నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాము నాయన. అయ్యా నీ చేతికి అప్పగిస్తూ ఉన్నామయ్యా. అవును ప్రభా, అయ్యా నీ మందిరంలోనైనా ఇక మీదట నా ప్రభా అయ్యా ఎన్నడూ నా తండ్రి అయ్యా నీ బిడ్డలు వెనకబడిపోక అయ్యా నీ యొక్క సన్నిధిలో నిలిచే భాగ్యము, నీ సన్నిధిలో నిలిచేటువంటి కృప నా ప్రభా మీరు దయచేయమని, అయ్యా సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.